రాత్రి కాగానే ఉండి పొద్దున వస్తాము. ఇవాళ మాకు హాలిడే ఉంది, ఎంజాయ్ చేసేట్టు వస్తున్నాము అటు గుడికి, భద్రాచలంకి. ఇక్కడ ఎటు చూస్తే చెట్టులు, ఎంత ఇల్లులు ఉన్నాయి చూసారు ఫ్రెండ్స్, ఎన్ని చెట్టులు.
చల్లగా ఉంది.
చల్ల ఉంది పొద్దు నుంచి వాతావరణం. వాన అయింది, పో పోతుండొచ్చు కొంచెం. ఇలా మీరు ఎంజాయ్ చేస్తూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నెలలో ఇరవై ఐదు రోజులు, ఆ మూడు సంవత్సరాలు కూడా ప్రతి నెల ఐదు రోజులు ఇక్కడికి వచ్చేవారు. లేడీస్ ప్రాబ్లం ఉంటుంది కదమ్మా, ఆ మహాతల్లి కూడా ఆ సందర్భంలో ఉన్నప్పుడు పుణ్యనదిలో ఆ కాలంలో స్నానం చేస్తే, ఆ కాలంలో ఋషులు మునీశ్వరులు యజ్ఞాలు యాగాలు చేసుకునే ప్రదేశం కాబట్టి ఆ నదిలో స్నానం చేస్తే అపవిత్రం అవుతుందని స్వామివారిని కోరగా అంతటి పర్ణశాలను పుణ్యనదిని విడిచిపెట్టి ఇక్కడికి వచ్చారు. అర్థమైంది తల్లి ఇక్కడికి ఎందుకు వచ్చారనేది. ఇక్కడికి వచ్చినప్పుడు ఈ దండకారణ్యంలో ఈ రాతి బండ తప్పించి అమ్మవారు స్నానం చేయడానికి నీళ్లు కానీ పసుపు కుంకాలు కానీ బొట్టు పెట్టుకోవడానికి ఏమీ లేకపోతే లక్ష్మణ స్వామివారిని పిలిచి చెప్తుందట, నాయనా లక్ష్మణ, నేను స్నానం చేయుటకు నీళ్లు పసుపు కుంకాలను సమకూర్చు నాయనా అని చెప్పడంతో తూర్పు ముఖాన ఒక తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్న డెబ్బై అడుగుల గుట్టకి బాణం వేస్తే ఆ గుట్ట రెండుగా చీరుకొని ఒక పక్క పసుపు రాయిగా ఒక పక్క ఎరుపు రాయిగా మారి ఆ రాతి మధ్యలోంచి ఉద్భవించిన జల ఈ సీతమ్మ. ఒకే ఒక బాణానికి ఆ గుట్ట మీదుగా నీళ్లు పసుపు కుంకుమ తెప్పించారు లక్ష్మణ స్వామి వారు. ఈ నదిని రెండు పేర్లతో పిలుస్తారు. లక్ష్మణ స్వామివారు స్వయాన తన చేతులతో బాణం వేస్తే వచ్చినటువంటి తీర్థం కాబట్టి శేషు తీర్థం అని పేరు పెట్టి పిలుస్తారు. అమ్మవారి తొలుత ఈ నదిలో స్నానం చేశారు కాబట్టి సీతమ్మ వాగు అని పేరు పెట్టి పిలుస్తారు. ఈ నదిలో అమ్మవారు స్నానం చేసి ఆరవేసుకున్న చీర గుర్తులు ఇక్కడ నుంచి బ్రిడ్జి ఎడ్జి నుంచి ఓ చివరి గడ్డి వరకు ఉంటుందమ్మా. ఐదు రంగులతో ఇరవై గజాల పొడుగును ఉంటుంది అమ్మవారి చీర. నార వస్త్రం కాబట్టి ఈ నదిలో ఉతికి ఆరవేస్తే అచ్చుగా పడింది. అంటే మనం కట్టుకునే కాదమ్మా, నార వస్త్రం. అప్పుడు అమ్మవారు కట్టుకున్నవి నార వస్త్రాలు అంటారు వాటిని, అందుకని అది నార చీర. ఇక్కడ పూజ చేసి కనబడుతుందా? ఆ ఐదు రోజులు కూడా సీతారాముల వారు కాలక్షేపంగా ఆడుకునేవారట ఈ రాతి మీద. వాటిని వామన గుంటలు అంటారు. వామన గుంటలు అంటే తెలుసమ్మా, చిన్న పిల్లలు ఆడతారు అవి. ఏడేడు గుంటలు పద్నాలుగు గుంటలు చేసుకుని ఆడుకునేవారట. అందులో పది గుంటలు పోను మనకి నాలుగు గుంటలే దర్శనమిస్తున్నాయి. ఒక సాధు పుంగుడు నిజంగా సీతారాముల వారి ప్రదేశానికి వచ్చారా తిరిగారనే ఒక అపనమ్మకంతోనే వాటిని పగలగొట్టాడట. వాటిని పగలగొట్టడంతో ఆయన శాపగ్రస్తుడిగా అక్కడికక్కడే మరణించాడని నిర్ధారణ ఉందమ్మా. ఆ పది గుంటల పోను మనకి నాలుగు గుంటలు ఉన్నాయి. యాక్చువల్గా అయితే ఆ చీరను కూడా దగ్గరికి వెళ్ళి తాకుతారు, చూసుకుంటూ వస్తారు ఆ చివరి నుంచి. ఇప్పుడు అవకాశం లేదు కాబట్టి ఇక్కడ నుంచి చూడండి. ఇది వామన గుంటలు. అక్కడ నల్లటి పట్టికి పూజ చేసి కనబడుతుందా?
ఇది స్వామివారి సింహాసనం అంటారు. ఇది ఇది అమ్మవారి కోసం లక్ష్మణ స్వామివారు పసుపు కుంకాలను తెప్పిస్తే, ఆ రాళ్ళని తెచ్చిస్తే వాటిని ఆ ఐదు రోజులు కూడా ఆ గంధంలాగా అరగదీసుకొని అమ్మవారు పసుపు కుంకాలుగా వాడుకొని బొట్టుగా పెట్టుకునేవారు. ఐదు రోజులు కూడా పూజలు పునస్కారం చేసుకుని అమ్మవారు అక్కడ చెట్టు కింద కూర్చున్నారు. ఇక్కడ పైన చూడండి కనబడతారు.
అవును.
అమ్మవారు అక్కడ కూర్చున్నప్పుడు ఈ దండకారణ్యంలో స్వామివారు కాపలాగా తోడుగా కూర్చునేవారట ఈ రాతి మీద.
బొమ్మ నాకు కనిపించింది.
కింద ఇప్పుడు ఒక ఆరేడు అడుగుల లోతులో ఉన్నాయి స్వామివారి పాదాలు. మామూలుగా అయితే కిందకు వెళ్తారు, అవి చూసుకొని వచ్చి ఇలాంటి బ్రిడ్జి కింద ఉంటుంది ఒకటి, కిందకి నాలుగు అడుగుల లోతులో ఇలాంటి బ్రిడ్జి ఉంటుంది. ఆ బ్రిడ్జి మీద నడిచే ఎప్పుడు కూడా నీళ్లు పారుతాయమ్మా, ఎప్పుడు కూడా ఈ లోతు నీళ్లు ఉంటాయి. స్వామివారి పాదాలను తాకుతూ వెళ్తుంటుంది ఈ నది. ఆ పాదాలు దండం పెట్టుకుని అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. ఇప్పుడు మీకు నా చూపించాను కదా, అది నల్లటి పట్టి.
ఉమ్.
ఈ స్వామివారి సింహాసనం నుంచి నీళ్ళట్లో నుంచి ఆ చివరి వరకు ఉంటుంది, నలభై అడుగుల బారుగా. స్వామివారి ఉత్తరీయం అంటారు. నడుముకు చుట్టుకుని భుజానికి వేసుకునే పై పంచ పై ఖండం అంటారమ్మ. అమ్మవారు వాడిన పవిత్రమైన పసుపురాలు కుంకుమరాలు మీరు ఎప్పుడు చూడలేదనుకుంటే ఇక్కడ బల్ల మీద ఉన్నాయి. ఒక రాయిని అరదిస్తే కుంకుమగా వస్తుంది, ఒక రాయిని అరదిస్తే పసుపుగా వస్తుంది. వాటిని రంగరించి బొట్టుగా పెట్టుకోండి. అవి దేవస్థానం వారివే. ప్రతి సంవత్సరానికి ఒకసారి లక్ష్మణ స్వామి గుట్ట నుంచి పసుపు రాళ్ళని, పెద్ద పెద్ద రాళ్ళని గిరిజనులతో తెప్పించి వాటిని పగలగొట్టి ప్యాక్ చేసి భక్తులకు ఇస్తున్నారు. చాలా మంది ఇంత ముందు ఏరుకొని వెళ్ళేవారట. ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ ఈ నదిలో కొట్టుకుంటూ వచ్చిన పసుపు రాళ్ళని భక్తులు తీసుకుని వెళ్ళారు. ఇప్పుడు లేక అక్కడి నుంచి తెప్పిస్తున్నారు కాబట్టి అవి చిన్న ప్యాకెట్ ముప్పై రూపాయలు తీసుకుని ఇస్తున్నారు, తీసుకోండి అవి కావాలన్న వారికి. ఆ వాళ్ళందరూ భక్తులు వెళ్తున్నారా ఆ పాకకుండగా ఆ చివరికి నేను పైనుంచి అలా వెళ్ళండి, అదొకటి దర్శనం అవుతుంది. అది శూర్పణఖ అనే రాక్షసి ముక్కు చెవులు కోసిన ప్రదేశం అంటారు. ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా అక్కడికి వెళ్ళి మూడు రాళ్ళు ఇసురుతారు. ఎందుకు ఇసురుతారంటే ఈ మీరు ఒకసారి పైకి ఎక్కుతారా? ఇక్కడ పైకి ఎక్కితే ఏంటనేది చెప్తాను నేను. పైకి ఎక్కి.
ఎళ్ళనీరు.